కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి 25,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు మాడుగుల శివప్రసాద్ గురువు గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఈ మధ్య కాలంలో కామాఖ్య అమ్మవారి గురించి చాలా ఎక్కువగా వింటూ ఉన్నాము. చాలా మంది అక్కడికి వెళ్ళి పూజలు చేయించుకొని రావటము ఇలాంటివన్నీ కూడా చూస్తున్నాము. ఈ పూజలు ఇలాంటివన్నీ చూసినప్పుడు అక్కడ జరిగేదంతా తాంత్రిక విధానమేమో అనిపిస్తూ ఉంటుంది. అంటే అమ్మవారి శరీర భాగాలు పడిన ప్రదేశంలో ఒక భాగం పడిన ప్రదేశమే ఈ కామాఖ్య అమ్మవారి ఆలయము అని చెప్పి మనం చెప్పుకుంటూ ఉంటాము. అసలు ఈ ఆలయం యొక్క విశిష్టత ఏంటి, అక్కడ ఎలాంటి కోరికలు ఉన్న వాళ్ళు వెళ్ళాలి? కొంతమంది చెప్తారు ఆడవాళ్ళు ఊరికూరికే కామాఖ్య అమ్మవారి ఆలయంకి వెళ్ళకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు వాస్తవము? kamakhyatemple అనగానే ఎన్నెన్నో అక్కడ ఏమంటారు రహస్యాలు దాగి ఉన్నాయి అనే రకంగా మాట్లాడుతూ ఉంటారు. ఇది చాలా రహస్యమైన ప్రదేశము, దీని గురించి చాలా తక్కువ మాట్లాడాలి అన్నట్లుగా. ఇవన్నీ నిజాలేనా? వాటి గురించి తెలియజేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. అమ్మ, కామాఖ్య అమ్మవారి యొక్క దేవాలయం నిజానికి అష్టాదశ పీఠాలు అనేటువంటి 18 వాటిల్లో ఇది లేదు. అయితే మొత్తముగా చూసుకున్నప్పుడు ఇక్కడ మిగతా వాటిల్లో ఇది చాలా ప్రధానమైనటువంటిది అని చెప్పక తప్పదు. ఎందుకంటే మనం ఆ పదములోనే ఉన్నది కామాఖ్య అమ్మవారి గుడి అంటే అందరికీ తెలిసినటువంటిదే. ప్రతి ప్రాణి మనము పుట్టుకకు మూలం అయినటువంటి స్థానము అనేటువంటిది అర్థం చేసుకోవాలి. ఈ జన్మ ఈ లోకంలోకి అడుగు పెడుతున్నాము అంటే ఎక్కడి నుంచి పెడుతున్నాం అనేటువంటిది, ఎక్కడి నుంచి వచ్చాం మనం, ఆ మూలము ఏమిటి అనేటువంటిది ప్రతి వాళ్ళు ఒక్కసారి ఆలోచన చేసుకొని అవగతం చేసుకుంటే కామాఖ్య అమ్మవారి యొక్క గొప్పతనం ఏమిటి అనేది ఇక్కడే తెలుస్తున్నది.
అవును.
ఇంకొక మాట అన్నారు మీరు, ఆడవాళ్ళు కాకుండా మగవాళ్ళకే ప్రాధాన్యత. వాస్తవం. ఎందుకంటే స్త్రీ ఎప్పుడూ కూడా శక్తి స్వరూపిణి. అది ఏ ఆడవాళ్ళు ఎవరైనా కావచ్చు గాక, అమ్మవారి స్వరూపముగానే మనం ఆరాధించబడతాం.
అవును.
ప్రతి అమ్మాయి మాతృత్వముతో పొంది బిడ్డకు జన్మనిచ్చి తల్లి అయి సార్థకత అనేటువంటిది పొందుతున్నది. అలాగే కామాఖ్య అమ్మవారిని ఆడవాళ్ళు దర్శించుకోవడము కంటే కూడా దర్శించుకోకూడదు అని కాదు, కానీ మగవాళ్ళు ఎక్కువగా దర్శించుకొని దాని యొక్క ప్రాధాన్యత తెలుపుకుంటే మంచిది నాకు.
ఓకే.
ఎందుకంటే శాస్త్రంలో ఉండేటువంటిది. మనము కామాఖ్య అమ్మవారి దర్శనం ఎందుకు చేసుకోవాలి అనేటువంటిది ఉన్నది. ఎందుకు చేసుకుంటున్నాము అంటే ప్రతి వాళ్ళము వెళ్ళి మనకేవో ఈ పనులు కాలేదు, ఆ పనులు కాలేదు, ఈ పనులు కావాలి తల్లి అని కోరికలతో వెళ్తూ ఉంటాం.
అవును.
అక్కడికి అలా వెళ్ళకూడదు. మనకు ఈ జన్మ మనము కావాలి అని అనుకుంటే వచ్చింది కాదు. మనము తల్లి గర్భంలో నుంచి వచ్చినప్పుడు మనకు జ్ఞానం వచ్చేంత వరకు మనం ఏమవుతామో మనకు తెలియదు. అలాగే మనము అక్కడికి అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనకు ఫలాంది కావాలి అని కాదు, నన్ను ఉత్తమమైనటువంటి మార్గములో నడిపించు తల్లి, నా తల్లి అంతటి తల్లివి నువ్వు, సర్వకోటానుకోట్ల తల్లులను కన్న తల్లివి నీవు, మూలదేవతవు, కనుక నా ఈ జన్మకు సార్థకత ఏమిటి అనేటిది నాకు తెలుపు తల్లి అని గనక మనం అక్కడ నిద్ర చేసి పడుకుని పొద్దున్నే లేచినామంటే మన జీవితానికి సార్థకత మార్గము ఆ అమ్మవారు చూపిస్తుంది, లోకమాత.
అవును. ఓకే.
ఎందుకు మనకు దేవీ భాగవతములో త్రిమూర్తులకు సైతము ఆమెనే మార్గదర్శకత్వం.
అవును.
అలాంటిది మనకెందుకు చూపించదు? మనము కోరుకునేటువంటి వాటిల్లో నిజాయితీ ఉండాలి. అప్పుడు ఈ పనులు మిగతాటివన్నీ కూడా సుగమం అవుతాయి. ఎప్పుడైతే నీకు యోగము కావాలని కోరుకుంటున్నావో, భోగం కావాలని కోరరాదు. యోగము వస్తే భోగం వస్తుంది. యోగం అనేది లేకపోతే నువ్వు ఏమి భోగము నీకు ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
రాదు. యోగం అంత తొందరగా రాదు ఎప్పుడు కూడా. అందుకనే మూలాన్ని పట్టుకోవాలి. మూలం అంటే ఏమిటి? మనకు ఈ పని కావాలి, ఆ పని కావాలి అని పనుల గురించి అని కాదు. అక్కడికి వెళ్ళి నిద్ర లేయడంలో ఆంతర్యం ఏమిటి? నిద్రపోవడంలో అక్కడ ఒకరోజు నిద్ర చేసి, ఒకరోజు 3 రోజులు నిద్ర చేసి లేవటంలో ఆంతర్యం ఏమిటి అంటే మనము పుట్టుకకు ద్విజన్మ అని.
ఓ.
మనకు ఇంకొక జన్మ అవసరం. ఎందుకంటే జ్ఞాన జన్మ, మనకు జ్ఞానం కలగాలి.
అవును.
జ్ఞానము వలన కైవల్యం కాబట్టి అందువలన కామాఖ్య అమ్మవారి దర్శనానికి పురుషులు వెళ్ళాలి. ముఖ్యముగా పురుషులు వెళితే స్త్రీ ఎప్పుడూ గొప్పదే, ఆమె ఎక్కడికి వెళ్ళక్కర్లేదు.
ఓ.
ఆమె ఎప్పుడు కూడా స్త్రీ ఆడవాళ్ళ కంటే కూడా పురుషులు చపల చిత్తులు కనుకనే కదా. అందుకనే ఆడవాళ్లకు నిబ్బరం ఎక్కువ, స్థితప్రజ్ఞత ఎక్కువ, దేనికైనా తట్టుకోగలిగినటువంటి సామర్థ్యము అంతా ఉంటుంది వాళ్లకు.
పురుషుడికి తక్కువ. అందుకనే ఏకపత్ని వ్రతుడైనటువంటి శ్రీరామచంద్రుడు అయినా యాజ్ఞికం చెయ్యాలి అంటే ఇంకొక రూపము, బంగారు రూపముతో ఉండేటువంటి సీతా అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకొని చేసినాడు. కానీ అలా లేదు.
అవును,
మనం అందుకే ఆడవాళ్ళకి ఏదైనా పూజలు చేస్తున్నాము అంటే భర్త యొక్క టవల్ కానీ, పంచె కానీ, వస్త్రాలు కానీ పక్కన పీట మీద కూర్చుని చేసుకునేటువంటి అధికారం ఆడవాళ్ళకి ఇచ్చారు. ఎందుకు? ఇతను నా భర్త అని ఎప్పుడైతే ఆమె దృఢముగా అనుకుంటుందో ఇంకా ఎవరిని చూసినా ఆమెలో చలత్వం ఉండదు, చలనం ఉండదు ఇంకా ఆమెకు.
అవును. అవును.
ఎందుకంటే తన భర్తను భర్తగా చూడగలిగినటువంటి స్థాయి, ఇతరులను ఎవ్వరినీ ఆ స్థాయిలో చూడలేనటువంటి మనస్తత్వము ఒక్కసారి ఆమె మనస్సులో హృదయంలో ముద్ర పడిపోయింది అంటే దాన్ని చెరపటం అనేటువంటిది అది భగవంతుడు పుట్టించినటువంటి భగవంతుడికి కూడా సాధ్యం కాదు. అందువలన స్త్రీకి ఆ గొప్పతనం ఎప్పుడూ ఉంటుంది. ఆడవాళ్ల కంటే కూడా మగవాళ్ళు ఎక్కువగా వెళ్ళి అక్కడ అమ్మవారి యొక్క సన్నిధిలో నిద్ర చేసి కామాఖ్య అమ్మవారిని సూక్ష్మంగా మనం పలకడంలోనే ఉన్నది.
అవును.
అక్కడ మనకు మన కామ్యం ఏమిటి, మన కోరికలు ఏమిటి? కామ్యము అంటే కోరిక అంతే కదా.
అంతే గురుగారు.
అందుకే ధర్మ అర్థ కామ్య మోక్షములు అన్నాడు.
అవును.
ధర్మముగా సంపాదించినటువంటి అర్థాన్ని, డబ్బును, కామ్యము మన కోరికలు, ధర్మబద్ధమైనటువంటి కోరికలకు ఎప్పుడైతే మనము దాన్ని వినియోగించుకుంటామో మోక్షానికి వెళ్ళటానికి మార్గము.
డబ్బులు.
ఇవి కరెక్ట్గా మూడు ఉంటే నాలుగవది కరెక్ట్గా మోక్షం అనేది వస్తుంది.
గురుగారు, అక్కడ తాంత్రిక పూజలు జరుగుతూ ఉంటాయండి?
జరుగుతాయమ్మా. తాంత్రికము అంటే తాంత్రికానికి మామూలు పూజలకు క్షుద్రానికి చిన్న తేడా.
ఏంటి గురుగారు?
మామూలు పూజలు చేస్తే కొంచెం నిదానముగా ఫలించడం అనేది జరుగుతుంది. తాంత్రిక విద్యలు కొంచెం శీఘ్రముగా యంత్రపూరితమైనటువంటివి తాంత్రిక విద్యలు. అవి అందరూ బాగుండాలి, తొందరగా బాగుపడాలి అనేటువంటి దానికి మనము బీజాక్షరాలు అని ఉంటాయి. మామూలుగా చెప్పేటువంటి బయటికి చెప్పేటువంటి మంత్రాలు వేరు, ఉపదేశము చేసేటువంటి బీజాక్షరాలు ఉంటాయి కొన్ని. ఆ బీజాక్షరాలతో మననము చేసినప్పుడు బీజాక్షరాలకు పవర్ ఎక్కువ. అందువలన ఆ బీజాక్షర సహితమైనటువంటి తాంత్రిక విద్యలు ఎప్పుడైతే చేస్తామో ఆ పనులు శీఘ్రముగా ఫలించటానికి యోగవంతం అవుతుంది. ఏది తాంత్రిక విద్యలు ఎందుకు వాడుతున్నాము అంటే మనము లోక కళ్యాణార్థము, మనము బాగుండాలి, మనము ఎదగాలి, ఇంకొకరికి మనం వల్ల ఉపయోగం జరగాలి అనేటువంటి పనులు చేస్తే అది.
అవును.
ఇంకొకరి చెడుపు కోరి వాడు బాగుండకూడదు, ఎంతసేపు వాడికి ఏదో మనము చెయ్యాలి, వాడు ఎదగకూడదు అని చేస్తున్నామంటే అది క్షుద్రం అవుతుంది.
ఇంకొకరిని చెడుపు కోరడం శుద్రం, మనము బాగు కోరి మన కోసం మనం చేసుకోవటము తాంత్రికము.
అవును. ఓకే. ఓకే.
ఈ రెండు డిఫరెన్స్ ఏమిటంటే చేసే విధానాలలో కొంత ప్రక్రియలలో తేడాలు ఉంటాయి. ఆ ప్రక్రియలు జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
ఒక్కసారి ఈ విధానంలో మనం చేస్తున్నప్పుడు ఏదైనా తేడా జరిగితే అది తిప్పి రివర్స్లో మనకు చెడుగా ప్రభావితం అవుతుంది అంటారు, వాస్తవమా గురుగారు?
ఖచ్చితముగా చేసేటువంటి వాడికి, చేయించుకున్న వాడికి కర్త కారయిత చైవ ప్రేరకస్య అనుమోదక అని శాస్త్రం. మనం ఎవరైతే చేయించుకుంటున్నాడో ఇంకొకరికి చెయ్యాలి, అనవసరంగా చెడుపు చెయ్యి అని ప్రేరణ కలిగించినటువంటి వాడికి, చేసిన వాడికి ఏమి కొంచెము తేడా అయినా ఖచ్చితముగా వీళ్లకు వాళ్ళ యొక్క జీవన గమనానికే ఇబ్బంది, వాళ్ళ గ్రాఫు టప్పుమని పాతాళలోకానికి పడిపోతుంది గాక, అందులో సందేహమే లేదు. అమ్మవార్లతో ఎప్పుడూ కూడా భగవంతుడితో మనము బిజినెస్ వ్యాపారంలాగా నేను ఇది చేస్తాను అది చేస్తాను అని అనుకోరాదు. నిస్వార్థముగా చేసే పద్ధతి ఏమి చేయాలనో అవి చేయాలి.
ఓకే.
ఎదగొచ్చు, మనము ఎదుగుతున్నాము కదా, డబ్బు ఉంది కదా, మనకు డబ్బు వస్తుంది కదా అని. డబ్బు ఎప్పుడైతే విచ్చలవిడిగా ఉబ్బడితబ్బడిగా మనకు వస్తుందో, యోగం అనుభవిస్తున్నాము అని మనం అనుకుంటాము, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎట్లా వచ్చింది, ఎలా మనం అనుభవిస్తున్నాము అనేటువంటిది కూడా మనకు ప్రామాణికమవుతుంది. అందుకే పుట్టడము గొప్ప కాదు, పోతున్నప్పుడు ఎలా పోయాడు వీడు అనేటువంటిది ప్రామాణికం అవుతుంది. ఎలా బ్రతికినాడు అనేటువంటి దానికంటే పోయినప్పుడు ఎలా పోయాడు వీడు అనేటువంటి దాని గురించి చాలామంది చర్చ చేసుకుంటారు.
అవును.
అందుకే పోయిన తర్వాత కూడా సమాజములో అందరి మనసుల్లో నిలబడేవాడు ఎవడు, ఆపపోతే పోయినాళ్ళేవాడు అని అనిపించుకునేటువంటి వాడు ఎవడు అనేటువంటిది వాళ్ళు చేసేటువంటి విధానము, నడిచే నడవడికను బట్టి ఉంటుందమ్మా ఎప్పుడు కూడా.
గురుగారు, అక్కడ జంతుబలి సాంప్రదాయం ఇప్పటికీ ఉంది అంటూ ఉంటారు, అది వాస్తవమా అండి?
నిజానికి ఏ అమ్మవారు జంతుబలిని కోరలేదు. ఇది వాళ్ళ వాళ్ళ ఇష్టితో మాకు ఇది జరిగితే ఇది ఇస్తాం అది ఇస్తాం అనేటువంటి ఇదితో చేసినటువంటిదే. అమ్మవారు దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసేటువంటి సమయంలో ఆమె ఏదో ఒక రాక్షసుణ్ణి చంపింది, ఇలా నెత్తురు చూసింది అనేటువంటి దానికి ఏ జీవ, మనము జంతువునాము నరజన్మ దుర్లభం. మానవ జన్మ అనేటువంటిది మనందరూ జంతువులే, కాకపోతే జంతువులలో మనం మానవులము అంతే కదా. అందుకని ఒకరిని హింస పెట్టడము ఇంకొకటి హింస చేయటం అనేటువంటిది ఎప్పుడూ కోరలేదు.
ఎవరెవరు వాళ్ళ ఆచారము అనేటువంటిది ఒకటి ఉంటుంది కదమ్మా.
అవునండి.
ఆచారాన్ని మనము కాదనడానికి ఉండదు. కనుక ఎవరి ఆచారాన్ని మనము ఇది తప్పు అని చెప్పే అధికారం మనకు ఉండదు. ఎవరి ఆచారం వాళ్ళది. ఇప్పుడు మేము నివేదన చేసి అమ్మవారికి నివేదన చెయ్యంది తినం, నా ఆచారం. వాళ్ళ ఆచారం ఏమిటంటే వాళ్ళు ఏదో ఒక జంతు బలి అనుకుంటారు. వాళ్ళ ఆచారాన్ని కాదనే హక్కు మనకు ఉండదు కదా.
<coughs> అంతే అంతే గురుగారు.
అంతేగాని ప్రతిదానికి శాస్త్రమే ప్రామాణికము అని అనుకోవడానికి ఉండదు.
గురుగారు, అమ్మవారి ఆలయం ప్రాంగణంలోకి అడుగు పెట్టిన తర్వాత దశమహావిద్యల అమ్మవార్లకు సంబంధించినవి కూడా విగ్రహాలు ఉంటాయట ఆలయ లోపల సైడ్. అది నిజమేనా అండి?
ఉంటాయమ్మా. ఎందుకంటే ఇప్పుడు మామూలుగా అసలు ఎక్కడి నుంచి వచ్చింది ఇది అంటే మూలం మనం ఒక్కసారి చూసినప్పుడు దాక్షాయణి అమ్మవారు, దక్ష ప్రజాపతి యొక్క కూతురు దాక్షాయణి అనేటువంటి పేరుతో ఆమె తనను తాను దగ్ధమై పిలవని పేరెంటము. అందుకే పుట్టినింటికి పిలవకుండా ఏ ఆడపిల్ల వెళ్ళరాదు, పోయి అవమానపడరాదు అనేటువంటి. నా పుట్టినిల్లే కదా, ఏముంది నేను పోతానులే అంటే ఈరోజు ఆడపిల్లలకు ఆత్మాభిమానం ఎందుకు వస్తుంది? ఏమిరా నువ్వు నన్ను ఒక్కసారన్నా పిలిచినావా ఆడపిల్లను అని అన్నదమ్ములను వెనక ముందు పుట్టిన వాళ్ళను కొంచెం కోపగించుకుంటుంది.
తెలిసిన.
ఎందుకు అంటే నన్ను పిలవలేదే అంటే ఆడపిల్ల నిన్ను పిలిచేది ఏముంది అంటే అట్లా కాదు. శాస్త్రములో ఉండే మాట ఏమిటంటే ఆడపిల్ల లేకుండా ఇంట్లో ఏ శుభకార్యము చెయ్యకూడదు. ఆడపిల్లను ఫస్ట్ పిలవాలి. మొట్టమొదట కార్డు ఏది ఉంటే ఏ శుభకార్యమైనా ఏది చేస్తున్నా ముందు ఆడపిల్లను పిలిచాలి అనేటువంటి సాంప్రదాయం అక్కడి నుంచి వచ్చింది. అలా పిలవని దానికి పరమేశ్వరుడు వద్దంటే కూడా పోయిన దాని వలన ఆమె పడినటువంటి అవమానానికి ఆమె దగ్ధమై ఇదైపోతే, ఇబ్బంది అయిపోతే ఆమె శరీరాన్ని రుద్రుడు ఆయనకు బాధ కలిగి తన శరీరంలో సగభాగం అమ్మవారు శక్తి ఆమె, ఆ శక్తిని కోల్పోయే పరిస్థితి పరమేశ్వరుడికి వచ్చినప్పుడు ఉగ్రతోదగ్రుడై ఆయన ఒక ఇది చేసి ఆమెను మీద వేసుకుని వెళుతూ ఉంటే ఇది చాలా ప్రమాదం అవుతుంది అని మనం శ్రీ మహావిష్ణువు తన యొక్క చక్రముతో ఆమెను కొంచెం భాగాలుగా ఖండిస్తే అప్పుడు ఒక్కొక్కటి కొన్ని కొన్ని చోట్ల పడిపోవడం అనేది జరిగింది.
అవును.
అందులో ప్రతి ప్రాణి పుట్టుకకు ఆధారమైనటువంటి ఇది ఇక్కడ కామాఖ్య. అవి మనం ఇప్పుడు ఈ అష్టాదశ పీఠాలలో లేవు కానీ మొత్తానికి అన్నీ కలిపి పడినటువంటి దాంట్లో మొత్తం 54 చోట్ల ఏమో ఉన్నాయి అవన్నీ కూడా.
ఓకే. ఓకే.
వాటిల్లో ఇది చాలా ప్రథమము అని మనం అనుకోవాలి. ఆ పేరును బట్టి ఆ స్థానాన్ని బట్టి తెలుస్తుంది కదమ్మా, మూలము కదా తల్లి.
ఓకే. అవును గురువుగారు. అవును.
అందువల్ల అది చాలా యోగవంతమైంది, మోక్షానికి దారి ఇచ్చేటువంటి మార్గము. మన జీవితము మనం ఏదో కష్టాలున్నప్పుడు ఒక్కసారి కామాఖ్యకు వెళ్ళి అక్కడ ఒక నిద్ర చేసి నా జీవితానికి మంచి మార్గము ఉందా, లేకపోతే నన్ను ఎందుకు ఉంచావు భూమి మీద, నా తల్లి కన్నది, నీవు మార్గము చూపించాలి.
అవును.
నా తల్లి లాంటి వాళ్ళను కోటాను కోట్ల మందిని కన్న తల్లివి నువ్వు, జగన్మాతవు, లోకమాతవు, కనుక నీ దగ్గరికి వచ్చాను, నాకు మార్గము చూపించు తల్లి అంటే 100కి 100% కాదమ్మా, 1,00,000% కోట్ల శాతము మనకు మార్గము దొరుకుతుంది మన జీవన గమనానికి.
అవును.
అది కోరుకోవాలి మనం.
ఓకే.
అక్కడికి వెళ్ళడం వల్ల అది ఉపయోగం తల్లి.
గురుగారు, అమ్మవారికి నెలసరి వచ్చిన ఆ వస్త్రాన్ని తీసుకొచ్చి ఈ మధ్య చాలామంది ఇంట్లో పెట్టుకోవాలి అని చెప్పి, ఇంట్లో పెట్టుకుంటే ఆడవాళ్ళకున్న గైనిక్ ప్రాబ్లమ్స్, ఈ నెలసరి సమస్యలు తొలగిపోతాయి అని చెప్పండి. ఇది వాస్తవమా అండి?
నమ్మకం అనేటువంటిది మొదట అవసరం అమ్మ. డాక్టర్ దగ్గరికి వెళ్ళంగానే మాత్ర ఇచ్చినాడు, వేసుకుంటున్నాము, పోయింది అని ఎట్లయితే అనుకుంటున్నామో రక్తంలో కలిసి, ఎప్పుడైతే అమ్మవారు మరి అంత శక్తివంతమైనటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి ఒక వస్త్రం వాళ్ళు పరిచేది, దాని మీద తెల్లటి వస్త్రం పరుస్తారు.
అవును. అవును.
ఆ 3 రోజుల తర్వాత 4 రోజుల తర్వాత అది తీసినప్పుడు ఎర్రగా మారిపోతుంది అంటే మరి అమ్మవారి యొక్క అనుగ్రహము కదా.
అంతే.
అటువంటిది తెచ్చి మనం ఇంట్లో పెట్టుకున్నాము అంటే మేలు జరుగుతుంది అనేటువంటిది ఉన్నది. ఎవరి నమ్మకం వాళ్ళది. నమ్మని వాళ్ళను మనం బలవంతంగా నమ్మించాల్సిన పని లేదు.
అవును.
నమ్మకము ఉన్నవాళ్ళు అది చేసుకుంటే సర్వరోగ నివారణి, మనకు ఒక ముక్తి మార్గమే దొరుకుతుంది అని అంటున్నప్పుడు ఒక్కసారి వెళ్ళి నిద్ర చేసి మనం అక్కడికి నుంచి వచ్చినాము అంటే మనకు ఒక మార్గం దొరికినప్పుడు ఎప్పటికప్పుడు మనము మంచి మార్గంలోకి పోవడానికి ప్రతివాడు ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా పోయి రావాలి అక్కడికి అని వెళుతూ ప్రతి సంవత్సరం పోయి వచ్చేవాళ్ళు కూడా పోతారు.
అవును. ఉన్నారు. ఉన్నారు.
ఎందుకంటే అది మార్గం పడాలి మనుషులకు, అదొక దారి, ముక్తి మార్గం. అది ఎప్పుడైతే పడుతుందో అమ్మ, నమ్మకం అనేటువంటిదే చాలా అవసరం ఎప్పుడు కూడా.
ఓకే.
ఖచ్చితముగా మేలు జరుగుతుంది తల్లి. అది పెట్టుకుంటే 100కి 100% మేలు జరుగుతుంది గాక. ఆ వస్త్రము ఇంట్లో ఉండటము ఒక పవిత్రమైనటువంటి స్థానంలో, బీరువాలో డబ్బులు పెట్టుకునే చోట పెట్టుకున్నా.
ఓకే.
మీకు ఇంకొక మాట, పొలాలు ఇట్లాంటివన్నీ మనం కొనుక్కున్నటువంటివి ఈ దస్తావేజులు అవి ఉంటాయి.
అవును గురుగారు.
వాటి మీద గనక ఒక ఇదిలో ఇది చేసి ఒక దాంట్లో అది పెట్టి పెట్టుకున్నాము అంటే ఇంకెన్ని పొలాలు కావాలన్నా అన్ని పొలాలు వస్తాయి, ఎంత డబ్బు కావాలన్నా అంత డబ్బు వస్తుంది.
ఆహా! వృద్ధి.
మన నమ్మకంతో పెట్టుకోవటం.
ఓకే. ఓకే.
అయితే తల్లి మేము ఈ పొలము, ఇది నాకు ఈ స్థలము ఉంది, ఇది నాకు నా పిల్లలకు నాకు మేలు జరిగేట్టుగా చూడు తల్లి చాలు అంతే. మనం కోరుకునేది ఏమిటి? ఇంకొకరి ఎంతసేపు ఇంకొకరికి 100 ఎకరాలు ఉంది, నాకు 150 ఎకరాలు, ఇవి కాదు కావాల్సింది.
పోల్చుకోవద్దు.
ఉన్న దాంట్లో నేను తృప్తి పడేట్టుగా చూడు తల్లి అని అంటే అంత పదింతలు ఇస్తుంది అమ్మవారు ఎప్పుడు కూడా.
అవును.
ఏదో కావాలని కోరుకోవటం కాదు, నాకు ఉన్నది ఏదో ఉన్నది, ఈ ఉన్నదాంతో తృప్తిగా ఆరోగ్యం మనము మహాభాగ్యం అన్నాడు, ఆరోగ్యమే.
అవును. ఆ! అవును.
సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉన్నదాంట్లో ఉన్నది ఉన్నట్టుగా తింటూ జాగ్రత్తగా జీవనాన్ని గడిపి నా వల్ల ఎవరికి అపకారం లేకుండా నేను మంచి మార్గంలో ఉండేట్టుగా చూడు తల్లి అని ఎప్పుడైతే కోరుకుంటామో అంత పదింతలు ఇస్తుంది.
హా!
ఇది నేను నాకు కొంతమంది ఇది ఇలా మీరు చెప్పినట్టు చేశాం గురువు గారు, మాకు మేలు జరిగింది, 7 ఇళ్ళు కొన్నాం మేము, ఆ ఇంటి పత్రాల మీద పెట్టుకుని ఉంటే భూమి పెట్టుకుని అంటే 3 సార్లు భూములు కొన్నాము గురువుగారు మేము 3 చోట్ల అని వచ్చిన వాళ్ళు ఇలా చెప్పిన వాళ్ళు ఉన్నారమ్మా.
ఓకే ఓకే.
అందువలన చేసుకోవచ్చును, అలా పెట్టుకోవచ్చును.
ధన్యవాదాలు గురుగారు.
జయోస్తు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.